నమ్మకం, ఈ ప్రభుత్వం మీద నమ్మకం. ఇది మా గోడు వింటుంది, మా ఆవేదన వింటుంది, మా ఆవేదనకు పరిష్కారం చూపిస్తుంది అన్నటువంటి నమ్మకంతోనే గత ఐదేళ్లుగా ప్రభుత్వ కార్యాలయాల వైపు తిరిగి చూడనటువంటి వాళ్ళు, రావడానికి సాహసం చేయనటువంటి వ్యక్తులు, వస్తే ఫిర్యాదు చెప్తే ఏమవుతుందో అనేటువంటి భయాందోళనలో గడిపినటువంటి వ్యక్తులు ఈరోజు ఇది మా ప్రభుత్వం, మా సమస్యకు పరిష్కారం చూపెడుతుంది అన్నటువంటి నమ్మకంతో వస్తూ ఉన్నారు. అందుకే ఇవాళ బాధ్యతతో మేము కూడా రివ్యూ కూడా చేసుకుంటున్నాం. ఇది మా మా పర్ఫార్మెన్స్కి ఒక బేరీజ్ వేసుకునే దానికి పరిష్కారం. ఎక్కడైనా యాభై వేల చిల్లర వచ్చినాయి. ఆ పేపర్ ఇప్పుడు అక్కడ పెట్టొచ్చాను. దాదాపు ముప్పై ఏడు నుంచి ముప్పై ఎనిమిది వేల వాటిని పరిష్కారం చేసినట్టుగా రిపోర్ట్స్ వచ్చినాయి. పరిష్కారం చేసి ప్రీ ఆడిట్లే చెక్ చేసిన తర్వాత మళ్ళీ రీఓపెన్ చేసిన ఒక నాలుగు వేల పిటిషన్లు ఉన్నాయి. ఆ నాలుగు వేలలో మళ్ళీ రెండు వేల దాకా పైన చిలుకు పిటిషన్లని క్లోజ్ కూడా చేయడం జరిగింది. సో మేమేదో చేసేసాము అని మూసేసినా మళ్ళీ జెన్యున్గా ప్రాబ్లం అయిందా లేదా అని ఇక్కడ జిల్లాలో ఫస్ట్ హెచ్ఓడి వెరిఫై చేసుకుంటాడు. ఆ హెచ్ఓడి తర్వాత జిల్లా కలెక్టరేట్ కార్యాలయంలో ప్రీ ఆడిట్ టీం చూస్తుంది. దీని తర్వాత స్టేట్లో కూడా ర్యాండమ్గా చేస్తారు. వాళ్ళు అన్నీ చేయరు, ర్యాండమ్ కాల్స్ చేస్తారు. ప్లస్ ఎక్కడైతే రీ రీఓపెన్ అయినాయో వాటన్నింటినీ మాత్రం వాళ్ళు కూడా మానిటర్ చేయడం జరుగుతుంది.